సీఐటీయూ ఆధ్వర్యంలో కేరళ సంఘీభావంగా రౌండ్ టేబుల్ సమావేశంలో కేరళ రాష్ట్రం పట్ల కేంద్ర ప్రభుత్వం వివక్ష మానుకోవాలని, కేరళ రాష్ట్ర ప్రజలకి ప్రజాతంత్ర వాదులందరూ అండగా ఉండాలని సీఐటీయూ జిల్లా అధ్యక్షులు సిహెచ్ మణిలాల్ పిలుపునివ్వడం జరిగింది. సమావేశంలో పాల్గొన్న ప్రజా సంఘాల నాయకులు మాట్లాడారు. కేరళ ప్రజల హక్కులు పరిరక్షించాలి మరియు ప్రత్యామ్నాయ వామపక్షాలను బలోపేతం చేయాలని నినదించారు.
కేరళ సంఘీభావ దినోత్సవం భారతదేశ వ్యాప్తంగా ఏదైతే ఈరోజు పిలిపించారో మరియు మిగిలినటువంటి ప్రజా సంఘాలకు మనం ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. కొంతమేరకు కేరళ పట్ల ఉన్న అవగాహన, అక్కడ స్థితిగతులు, పరిస్థితులు వీటన్నిటిని మన ప్రజా సంఘాల వాళ్ళు మాట్లాడే ప్రయత్నం చేశారు. అట్లానే కేరళకి సంఘీభావంగా మనందరం ఉందాం అనేటువంటిది ఉమ్మడిగా మనం ఈ సమావేశంలో సంఘీభావాన్ని కూడా ప్రకటిస్తా ఉన్నాం. రేపల్లి ప్రాంత ప్రజా సంఘాలు, సిఐటి, కార్మిక సంఘం, ఉపాధ్యాయ, విద్యార్థి యువజన సంఘాలుగా ఈరోజు దేశంలో మిడికి మిడికి మంట ప్రజలందరికీ సమానమైన హక్కులు ఉండాలి. ఈ ప్రకృతి వనరులుగా ఉన్నటువంటి ఉత్పత్తి సాధనాలు ఏవైతే ఉన్నాయో, భూమి కానీ ఉత్పత్తి వనరులు ఏవైతే ఉన్నాయో.